బ్యాగ్స్ వాళ్ళని ఆపాలి. తర్వాత హోల్సేల్ షాపుల్లో రిటైల్ షాప్ అమ్మకూడదు. హోల్సేల్ షాపుల్లో రిటైల్ పౌచులు కానీ, గ్లాసులు కానీ, యాక్సెసరీస్ కానీ ఏదైనా సరే షాపు వాళ్ళకి ఇవ్వడానికి వరకే ఇవ్వాలి, రిటైల్గా అమ్మకూడదు. ఇప్పుడు మన స్పేస్ భరత్ గణేష్ మొబైల్స్ వాళ్ళే ఉన్నారు. మన పిడుగురాళ్ళలో పెట్టి చాలా కాలం అయింది. కానీ వాళ్ళు దాచేపల్లిలో షాప్ పెట్టేటప్పుడు ఆ ఊరు వాళ్ళు మీరు హోల్సేల్గా వస్తానంటేనే దాచేపల్లికి రండి, హోల్సేల్ మీరు అమ్ముకుంటా మా షాపులకు ఇవ్వడానికి అయితేనే పెట్టండి, మీ రిటైల్ కనుక మీరు ఎవరన్నా పెడితే మేము పెనాల్టీ వేస్తాము అని అన్నిటికీ వాళ్ళు ఇష్టపడి దాచేపల్లిలో షాప్ పెట్టారు. వాళ్ళ అగ్రిమెంట్ రాపించుకొని మరీ పెట్టారు. ఇది ఇవాళ మనం వాళ్ళు వింటారా వినరా ఇవన్నీ మన అనవసరం. మీరు హోల్సేల్ షాప్ పెట్టుకోవడానికి వచ్చారు, ఓన్లీ హోల్సేల్ వరకే అమ్ముకోవాలి. ఏ షాపులకైనా ఏ స్టాక్ కావాలి ఏంటి అని చెప్పేసి మీరు తెలుసుకొని ఇవ్వడం వరకే మీ యాజమాన్యం. మీరు హోల్సేల్ వరకే చేసుకోవాలి. నిన్నటిదాకా ఒకటి జరిగింది.
మా దగ్గర కంపెనీ దొరుకుతుంది అని చెప్తున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. ఇలా చెప్పుకోవడం వల్ల షాప్ వాళ్ళకి వాల్యూ అనేది చాలా తగ్గుతుంది. ప్లస్ మనం 1000 రూపాయలు చెప్తే పక్కన 8, తర్వాత 7, తర్వాత 6, ఇలా డిమాండ్ తగ్గుతూ పోతుంది. కస్టమర్ లాస్ట్కి వచ్చేసరికి ఎవరికి అర్థం కావట్లేదు ఏ వస్తువు వస్తున్నారు ఏందా అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ ఒకరి మీద ఒకరు చెప్పుకుని ఆపేస్తే బాగుంటుంది.
ఒక కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తే ఇది కూడా సమస్య కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. ఒక షాప్ వాళ్ళకి ఏదో ఫోన్ చేసి ఇట్లా మాట్లాడారని చెప్పారు, అది మనం ప్రోత్సహించకూడదు. అలాంటివి ఒకసారి మనం సర్దుకుని పోయామనుకోండి, అది నెక్స్ట్ ఏమవుతుందంటే ఇంకా సమస్య అనేది జటిలం అవుతుంది. ఇది ప్రకారంగా వచ్చి ఆ కాంపౌండ్ కానీ రిపేర్ కానీ చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే షాప్ వాళ్ళందరూ కూడా ఒక యూనిటీ మీద వచ్చేసి యూనియన్ అనుగుణంగా యూనియన్ వస్తూ ఉంటాయి షాపులో. వాటిని మనం తక్కువగా ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మార్వాడీస్లో గ్లాసులు పౌచులు అనేవి వాళ్ళు రిటైల్గా అమ్మకుండా కట్టడి చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది ఏంటంటే వినియోగదారులకి ఏ వస్తువు అయినా సరే ఇవ్వకుండా షాప్ వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు చెప్పినట్లుగా షాప్ వాళ్ళకి సహకరించే విధంగా మనం వాళ్ళని మలుచుకోవాలి. అలా మలుచుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, మనం వాళ్ళని సహకరించాలి. ఇప్పుడు ఇందాక బ్రదర్ వాళ్ళు చెప్పారు ఏమంటే ఇప్పుడు బ్యాగులు పట్టుకుని వచ్చే వాళ్ళ దగ్గర కొనకూడదని. అలా మనం కట్టడి చేయాలంటే బ్యాగుల వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాగుల వాళ్ళు ఏ విధంగా అయితే మనకి రేట్లు ఇచ్చి మనం ప్రోత్సహిస్తున్నారో అదే విధంగా మార్వాడీస్ కూడా ఇచ్చే విధంగా యూనియన్ వాళ్ళతో మాట్లాడి షాప్ వాళ్ళకి సహకరిస్తారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే షాప్ వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చాము, ఏదో మాట్లాడాము, విన్నాము, సో మనం వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండి తర్వాత పౌచ్ 50 రూపాయలకి
దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టుకోవాలండి. అది యూనియన్ వాళ్ళైనా సభ్యులైనా ఎవరైనా సరే
నేనేం చెప్పదలుచుకున్నానంటే, పిడుగురాళ్ళలో ప్రస్తుతానికి ఎవరైతే బ్యాచులర్లు వస్తారో వాళ్ళకందరికీ ఆల్మోస్ట్ మేము ఇన్ఫార్మ్ చేసేసాం. పిడుగురాళ్ళలో ఇలా యూనియన్ ఫామ్ అయిందండి, దయచేసి మీరు పిడుగురాళ్ళకు రావద్దు, వచ్చిన తర్వాత మళ్ళీ మీరు బాధపడదు.
చిన్న షాప్కి 500 వస్తే పెద్ద షాప్కి 1000 రూపాయలు కౌంట్ వస్తుంది మనకి. ఆ 1000 రూపాయలు మనం అమ్ముతాం అనుకో, మనం 5 20 రూపాయలు వాళ్ళు పోతాయి మనకి, మనం వచ్చే ప్రాఫిట్ తగ్గుతుంది. అంతేగాని మనకి లాస్ లేదు మనకి. అది వాళ్ళకి వచ్చేసి వాళ్ళ బిజినెస్ వస్తుంది వాళ్ళకి. మొత్తం మనం అక్కడ కొంటున్నాం కాబట్టి వాళ్ళకి ఆ బిజినెస్ వస్తుంది, వాళ్ళకి ఇబ్బంది లేదు. మనం కనుక వాళ్ళకి బిజినెస్ ఇచ్చామంటే వాళ్ళు మనకు ఓకే అంటారు, మన కాదని వాళ్ళు బారు. అది ఎంతసేపు మనం అనుకుంది ఏంటంటే ఫస్ట్ కా నుంచి ఈ 3-4 షాపులు అనుకున్నాం. Rajesh mobiles,
Ganesh mobiles, Chamunda,
Ganesh mobiles, Chamunda mobiles plus
Naresh mobiles,
ఇదిగో మన ఇదిగో
Naresh mobiles sir.
Ganesh Mobiles. ఈ నాలుగు అనుకున్నాం. ఫస్ట్ అనుకుంది మళ్ళీ నాలుగు అనుకున్నాం. నాలుగు మొబైల్ షాప్ అనుకున్నాం. చేస్తే నేను రిటర్న్ కౌంటర్లోకి వెళ్ళిపోతాను, నేను వర్క్ చేయలేదు, నా వల్ల కాదన్నాడు. సరే వీళ్ళు ముగ్గురు అనుకున్నాం. ఏదనగానే అప్పుడు పెట్టినప్పుడు ఏంది చాంద్ బాషా మీటింగ్.
ఏ ఊరోడైనా కొత్త షాప్ అయినా హైదరాబాద్ ఏదైనా వేరే వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా కానీ మీ అందరికీ ప్రసాద్ గారు ప్రెసిడెంట్ గా ఉండాలని అనుకుంటే ఎంతమంది ప్రెసిడెంట్గా ఉండడం మీకు ఇష్టం లేదు. అందరూ మీ క్లాస్లో మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అంతే ఉండు.